సార్ ఒకటి అడుగుతాను సార్, ఇప్పుడు మీరు ట్రావెల్ అయ్యారు కాబట్టి, ఫ్రెండ్గా ట్రావెల్ అయ్యారు కాబట్టి మేము ఫ్రెండ్ అనుకుంటాం. కాసేపు ఆ స్క్రీన్లో చూసినంతసేపు 2.5 అవర్స్ పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ అయ్యారు, అల్లు అర్జున్ గారితో ట్రావెల్ అయ్యారు, శిరీష్ గారితో ట్రావెల్ అయ్యారు. ముగ్గురులో ఉన్న కామన్ క్వాలిటీ ఒకటి చెప్పండి.
వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకుంటారు అంతే, వేరే దాంట్లో వేలు పెట్టరు. That's it. అంటే డైరెక్టర్ వచ్చి కథ చెప్తే ఎస్ ఈ కథ లాక్ అయిపోతే షూటింగ్కి రావటం, ఆ ఉన్నంతసేపు అక్కడ గ్యాప్లో ఏదైనా పాతవి ఏదన్నా మాట్లాడుకోవటం, ఏదైనా జోక్ వేయటం, లేకపోతే ఏదన్నా సబ్జెక్ట్ గురించి వినటమే తప్ప వేరే ఆటల గురించి కానీ ఇంకోళ్ళ గురించి కానీ ఎప్పుడూ ఉండదు. జస్ట్ వర్క్, సినిమా, సినిమా. ఎందుకంటే వాళ్ళు పుట్టడమే అమ్మ అని కాకుండా సినిమా అని పుట్టారు. ఎందుకంటే అల్లు రామలింగయ్య గారి కుటుంబం నుంచి, అలాగే చిరంజీవి గారు కుటుంబం కాడి నుంచి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేవగానే మొత్తం ఇంట్లో అందరూ ఆర్టిస్టులు కనబడుతుంటారు అంతే, ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు అయ్యాను మనం ఇందాక మనం డిస్కస్ చేస్తున్నాం, ఇటు చూస్తే నాన్న, అటు చూస్తే తాత, ఇటు చూస్తే బాబాయ్, అటు చూస్తే ఆ ఫ్యామిలీ, మొత్తం అంతా వాళ్ళే కదా. ఆ ఫ్యామిలీ నుంచి వాళ్ళకి అదే ఉంటుంది అంతే తప్ప వేరే వాటిల్లో చెప్పడం కానీ మాట్లాడటం కానీ అది ఏమీ ఉండదు.